హాయ్ ఫ్రెండ్స్, ఏపీ ఇళ్ల పట్టాలకు సంబంధించి చాలా మంది కొత్తగా అప్లై చేసుకోవాలంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అని అడుగుతున్నారు. ఎవరైనా సరే ఇళ్ల పట్టాలు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఈ ఫిఫ్టీన్ రూల్స్ అనేది ఏపీ గవర్నమెంట్ మెన్షన్ చేసింది. ఆ ఫిఫ్టీన్ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఇళ్ల పట్టాలు అప్లై చేసుకున్న తర్వాత కొంతమందికి రిజెక్ట్ అవుతూ ఉంటాయి. అది ఏ కారణం వల్ల రిజెక్ట్ అయింది అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో అడిగితే తెలుస్తుంది. లేకపోతే ఇప్పుడు మనం ఒక ఫిఫ్టీన్ రూల్స్ గవర్నమెంట్ మెన్షన్ చేసింది చెప్పుకుంటున్నాం కదా, దాంట్లో కూడా ఏదన్నా అయి ఉండొచ్చు. ఒకసారి అది కూడా మీరు చెక్ చేసుకోండి. సో ఆ ఫిఫ్టీన్ రూల్స్ ఏంటి అని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, గ్రామంలో ఉన్న ఇంటి నివేశనా స్థలం లేని నిరుపేదలని ఈ క్రింది విధంగా గుర్తించాలి అని ఈ ఫిఫ్టీన్ రూల్స్ మెన్షన్ చేశారు. సో ఫస్ట్ వన్ వచ్చేసి వైట్ రేషన్ కార్డు ఉండాలి. వైట్ రేషన్ కార్డు అంటే గతంలో రేషన్ కార్డు, పాత రేషన్ కార్డు ఉన్నా కూడా యాక్సెప్ట్ చేసి అప్లికేషన్ తీసుకున్నారు. ఇప్పుడైతే కనుక కొత్తగా వచ్చిన రైస్ కార్డు అయితే కంపల్సరీ ఉండాలి. ఎవరికైతే బియ్యం కార్డులు ఉంటాయో వాటికి సంబంధించి ఆ నెంబర్ ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసి కంపల్సరీ ఆధార్ కార్డు ఉండాలి. ఎవరైతే అప్లై చేస్తున్నారో వారికి ఆధార్ కార్డు అయితే కంపల్సరీ ఉండాలి. సో థర్డ్ వన్ వచ్చేసి వారికి సంబంధించిన ఓటర్ కార్డు అనేది ఉండాలి అని చెప్తున్నారు. అంటే వారికి సంబంధించిన ఓటర్ కార్డు అదే గ్రామంలో ఉండాలి తప్ప మళ్ళీ వేరే గ్రామంలో ఉంటూ ఈ గ్రామంలో అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఎక్కడైతే ఉన్నారో అక్కడే అప్లై చేసుకోవాలి. సో ఫోర్త్ రూల్ వచ్చేసి సొంత ఇంటి స్థలం ఉండరాదు. ఫిఫ్త్ రూల్ వచ్చేసి సొంత ఇల్లు కూడా ఉండరాదు. సో ఫోర్త్ ఫిఫ్త్ రూల్ వచ్చేసి సొంత ఇంటి స్థలం కానీ సొంత ఇల్లు కానీ ఉండరాదు. సో నెక్స్ట్ సిక్స్త్ రూల్ వచ్చేసి ఆదాయం వచ్చి వాళ్ళకి సంబంధించిన ఆదాయం మూడు లక్షల లోపు ఉండాలి. అంటే సంవత్సర ఆదాయం మూడు లక్షల లోపు ఉండాలి. మూడు లక్షలు దాటి ఉంటే ఈ పథకానికి అర్హులు కారు. అలాగే సెవెంత్ రూల్ వచ్చేసి కుటుంబంలో ఎవరూ కూడా ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండరాదు. అంటే మీ రేషన్ కార్డుకి సంబంధించి మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారో వారిలో ఎవరూ కూడా ప్రభుత్వ ఉద్యోగం ఎవరికన్నా ఉన్నట్లయితే ఈ పథకానికి అర్హులు కారు. అలాగే కొంతమందికి పొలాలు ఉంటాయి కదా, దానికి సంబంధించి కూడా కొన్ని నియమాలు పెట్టడం జరిగింది. మాగాణి అయితే కనుక రెండున్నర ఎకరాలు ఉండవచ్చు. అలాగే మెట్ట భూమి అయితే ఐదు ఎకరాల లోపు ఉండవచ్చు. అంతకు మించి ఎక్కువ ఉంటే ఈ పథకానికి అర్హులు కారు. అంటే పంట భూమి రెండున్నర ఎకరాలు ఉన్న ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అలాగే మెట్ట భూమి వచ్చేసి ఐదు ఎకరాల లోపు ఉన్న ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ నైన్త్ రూల్ వచ్చేసి గతంలో ప్రభుత్వం వారి ఇంటి స్థలం మంజూరు చేసి ఉండరాదు. అంటే గతంలో ఇందిరమ్మ గృహాలు కానీ లేకపోతే రాజీవ్ గృహకల్పలో పిఎంఏవైకి సంబంధించి ఏదైనా ఇంటి స్థలం ఏదైనా ఉన్నట్లయితే వారి ఈ పథకానికి అర్హులు కారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా రెండు వేల ఆరు అంతకు ముందు నుంచి ఉన్న ఇంటి స్థలానికి సంబంధించి ఎవరైతే శాంక్షన్ అయి ఉంటారో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని గవర్నమెంట్ వెబ్సైట్ లో ఆథరైజ్డ్ గా ఉంటాయి. అది ఎట్లా అంటే ఇప్పుడు ఇందిరమ్మ గృహాలు కానీ రాజీవ్ గృహకల్పలో కానీ కొంతమంది ఇల్లు అయితే తీసుకుంటారు. అంటే ఈ పథకాల ద్వారా కొంతమంది ఇల్లు పొంది ఉంటారు కదా, కొంతమంది అయితే అదే ఇంట్లో ఉంటున్నారు, కొంతమంది ఏంటంటే ఆ ఇల్లు వేరే వాళ్ళకి అమ్మేయడం జరుగుతుంది. అలాంటి వారు ఇప్పుడు తిరిగి అప్లై చేసుకోవడానికి ప్రయత్నిస్తే వాళ్ళకైతే ఈ పథకం అప్లికబుల్ కాదు. ఇక నెక్స్ట్ టెన్త్ రూల్ ఏంటంటే గతంలో ప్రభుత్వం వారు హౌసింగ్ లోన్ మంజూరు చేసి ఉండరాదు. గతంలో హౌసింగ్ లోన్ అంటే కనుక ఎవరైనా ఇల్లు మేము నిర్మించుకుంటాము అని చెప్పి ప్రభుత్వం ద్వారా సబ్సిడీ లోన్లు కానీ ఏదైనా తీసుకుంటే కనుక వారు కూడా ఈ పథకానికి అర్హులు కారు. అలాగే పదకొండో రూల్ చూసుకుంటే కనుక గతంలో ప్రభుత్వం వారు ఎల్ఏలో లబ్ధిదారుడే ఉండరాదు. ఇది కూడా ఒక రకమైన సబ్సిడీ కిందకే వస్తుంది. ఎల్ఏ అనేది పిఎంఏవై ప్రధానమంత్రి ఆవాస్ యోజనకి సంబంధించి ఎవరైనా అప్లికేషన్ పెట్టుకొని వారి ద్వారా సబ్సిడీ మీద ఇల్లు ఎవరైనా పొందినా కూడా ఈ పథకానికి అర్హులు కారు. నెక్స్ట్ ట్వెల్త్ రూల్ వచ్చేసి ప్రభుత్వం నుంచి పొజిషన్ సర్టిఫికేట్ పొంది ఉండరాదు. నెక్స్ట్ థర్టీన్త్ రూల్ వచ్చేసి లబ్ధిదారుని తండ్రి పేరు మీద స్థలం ఉన్నచో అలాగే లబ్ధిదారుడు ఒక్కడే వారసుడై ఉన్నచో తదనంతరం సదరు ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ అతనికే చెందును. కాబట్టి లబ్ధిదారునికి ఇంటి స్థలం ఇవ్వవలసిన అవసరం లేదు. అంటే మీరు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారి యొక్క తండ్రి పేరు మీద ఇల్లు కానీ స్థలం కానీ ఉన్నట్లయితే కనుక ఆ తర్వాత తదనంతరం వారికే చెందుతుంది కాబట్టి అలాంటి వారికి కూడా ఇంటి స్థలం మంజూరు చేయరు. నెక్స్ట్ ఫోర్టీన్త్ పాయింట్ వచ్చేసి ఒక కుటుంబానికి సుమారు ఐదు సెంట్లు స్థలం కలిగి ఉండి ఆ కుటుంబంలో ఆ తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నట్లయితే అటువంటి కుటుంబానికి కూడా ఇంటి స్థలం మంజూరుకు పరిగణలోకి తీసుకోరాదు. ఎందుకంటే ఒక ఇంట్లో తన తండ్రికి ఐదు సెంట్లు స్థలం ఉంటే కనుక ఇద్దరు కుమారులు ఉంటే కనుక తండ్రి తదనంతరం ఇద్దరికి చెరో టూ పాయింట్ ఫైవ్ అంటే రెండున్నర సెంట్ల స్థలం అయితే రావడం జరుగుతుంది కాబట్టి అటువంటి వారికి కూడా ఈ పథకం అప్లికబుల్ అవ్వదు. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ రూల్ వచ్చేసి ఇతరులకు కేటాయించిన ఇంటి స్థలంను కొని అందులో నివాసం ఉంటున్న వారికి కూడా పరిగణలోకి తీసుకొనరాదు. అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, ఒక రూల్ ప్రకారం గతంలో మంజూరు చేసిన ఇందిరమ్మ గృహాలు ఎవరైనా అమ్మేసినప్పుడు మీరు కొనుక్కున్నారనుకోండి, అలా కొనుక్కున్నప్పుడు అది మీ పేరు మీదే ఉంటుంది కాబట్టి మళ్ళీ మీరు ఇంటి స్థలం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఒకవేళ అప్లై చేసుకున్నా మీకు ఇంటి స్థలం అయితే మంజూరు చేయరు. సో ఇవి ఫ్రెండ్స్ గవర్నమెంట్ మెన్షన్ చేసిన ఫిఫ్టీన్ రూల్స్. ఈ రూల్స్ అన్ని చెక్ చేసుకొని మీరు కనుక అర్హులైతే కనుక ఇంటి స్థలానికి అప్లై చేసుకోవచ్చు. ఇందులో రూల్స్ చూసి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ నుంచి ఇలాంటి రూల్స్ కంపల్సరీ పెడతారు. ఇందులో జనరల్ గా అందరికీ కామన్ గా ఉండే రూల్స్ ఏంటి అని చూసినట్లయితే కనుక వైట్ రేషన్ కార్డ్ అనేది కంపల్సరీ ఉంటుంది. అట్లాగే ఆధార్ కార్డ్ అనేది అందరికీ కంపల్సరీ ఉంటుంది. ఓటర్ కార్డు ఉంటుంది. ఎవరైనా సరే ఇంటి స్థలానికి కనుక అప్లై చేసుకున్నారు అంటే మాక్సిమం వాళ్ళకి ఇంటి స్థలం లేని వాళ్ళే అప్లై చేసుకుంటారు. ఇంటి స్థలం ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోరు కదా. అలాగే మూడు లక్షల లోపు ఆదాయం ఉండాలి అని చెప్పారు. మాక్సిమం ఇంటి స్థలానికి అప్లై చేసుకున్న వాళ్ళు నెలకి ముప్పై నలభై వేలు సంపాదించే వాళ్ళు ఎవరు మాక్సిమం టు మాక్సిమం అప్లై చేసుకోరు. తక్కువ ఆదాయం ఉన్న వాళ్ళే అప్లై చేసుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే రేషన్ కార్డు వచ్చింది అంటే మూడు లక్షల లోపు ఆదాయం ఉంటేనే మీకు వైట్ రేషన్ కార్డు అనేది వస్తుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళు అప్లై చేసుకోకూడదు అన్నారు. లేని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. అట్లాగే పొలానికి సంబంధించి కూడా కొంత వెసులుబాటు అనేది ఇవ్వడం జరిగింది. అంటే పొలం రెండున్నర ఎకరాలు ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. అలాగే గతంలో ప్రభుత్వం వారి ఇంటి స్థలం మంజూరు చేసి ఉంటే మీరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ కాదు అని చెప్పినారు. ఎందుకంటే అటువంటి వారు ఆల్రెడీ ఇంటి స్థలం తీసుకొని బెనిఫిట్ పొంది ఉంటారు కాబట్టి వారికి ఇప్పుడు అవకాశం లేదు.
సో ఫ్రెండ్స్, గవర్నమెంట్ ఏదైతే రూల్స్ మెన్షన్ చేసిందో అవన్నీ రీజనబుల్గానే ఉన్నాయి. మీరు కనుక అర్హులై ఉంటే తప్పనిసరిగా అప్లై చేసుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ ఇళ్ల స్థలాలు అప్లై చేసుకున్న తర్వాత తొంభై రోజుల్లో అయితే ప్రాసెస్ అంతా జరిగి మీకు నైంటీ డేస్లో ఇళ్ల పట్టా అయితే శాంక్షన్ చేస్తారు. అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే చాలా మందికి అయితే తొంభై రోజుల్లో ఇళ్ల పట్టా అనేది ఎలా కేటాయిస్తారు, మనం అప్లై చేసుకున్న తర్వాత అక్కడ ప్రాసెస్ ఏం జరుగుతుంది అని చెప్పి చాలా మందికి అయితే తెలియదు. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇది ఆథరైజ్డ్ గా గవర్నమెంట్ వెబ్సైట్ లోనే ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది కూడా మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఈ ప్రాసెస్లో డే వన్ అంటే ఫస్ట్ డే దరఖాస్తుదారు ఎవరైతే అప్లై చేసుకున్నారో, అంటే మీరు ఇచ్చిన దరఖాస్తు వాలంటీర్ ద్వారా కానీ లేకపోతే గ్రామ వార్డు సచివాలయం ద్వారా కానీ అప్లోడ్ చేయించుకోవాల్సి ఉంటుంది. మీరు ఒకసారి ఇది అప్లోడ్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ ఆన్లైన్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఎప్పుడైతే అప్లై చేస్తారో రెండో రోజునైతే కనుక మీరు ఇచ్చిన సమాచారం కరెక్ట్గా ఉందా లేదా, మీరు ఏదైనా తప్పు డీటెయిల్స్ ఇచ్చారా లేకపోతే కరెక్ట్ డీటెయిల్స్ ఇచ్చారా, అంటే మీ ఆధార్ కార్డ్ నెంబర్ కానీ మీరు ఇచ్చిన డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అని సమాచారం అంతా కరెక్టా కాదా అని చెప్పేసి ధృవీకరించుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత అదంతా పరిశీలించిన తర్వాత మూడో రోజు అంటే థర్డ్ డే క్షేత్రస్థాయిలో పరిశీలన. అంటే ఇంచుమించు థర్డ్ డే అంటే థర్డ్ డే కాదు, ఒక వన్ వీక్ లోపు మీ దగ్గరికైతే వాలంటీర్ కానీ లేకపోతే గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ఎవరైనా సిబ్బంది కానీ వచ్చి క్షేత్రస్థాయి పరిశీలన అనేది చేస్తారు. అంటే మీ ఇంటికి వచ్చి మీరు ఆ డోర్ నెంబర్లోనే ఉంటున్నారా లేకపోతే మీరు ఇచ్చిన డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా కాదా అని కూడా ఒకసారి చెక్ చేసుకుంటారు. అన్ని చెక్ చేసుకొని అన్ని కరెక్ట్గా ఉన్నట్లయితే కనుక నాలుగు నుంచి ఐదో రోజు దరఖాస్తుని పరిశీలించి అప్లోడ్ చేస్తారు ఆన్లైన్లో. అన్ని కరెక్ట్ గానే ఉన్నాయి అనుకుంటే మీ దరఖాస్తుని ముందుకు పంపిస్తారు. ఎప్పుడైతే మీ దరఖాస్తు అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుందో ఇక అప్పటి నుంచి మీ పట్టా అనేది శాంక్షన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అన్ని కరెక్ట్ గా ఉన్నట్లయితే కనుక మీకు సంబంధించిన లేఅవుట్ గుర్తించడము, కలెక్టర్ ఆమోదించడము, ఇళ్ల పట్టాకి సంబంధించిన సరిహద్దు, రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా వారం రోజుల తర్వాత నుంచి ఎనభై ఆరో రోజులో అంటే ఇంచుమించు రెండు నెలల్లో మీకు సంబంధించిన ఇంటి స్థలం కేటాయించడం, కలెక్టర్ ఆమోదించడం, అట్లాగే మీకు సంబంధించిన సరిహద్దు నిర్ణయించటము, పట్టా రెడీ చేయటము అనేది జరుగుతుంది. అలాగే రిజిస్ట్రేషన్ కి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తారు. తర్వాత తొంభైవ రోజు అయితే కనుక మీకు ఇళ్ల పట్టా వచ్చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అన్ని ఆన్లైన్ లో ఓకే చేసేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఇళ్ల పట్టాలకు సంబంధించిన కంప్లీట్ ప్రాసెస్. మీకు ఎక్కడైనా మిస్టేక్ జరిగింది అంటే ఇక్కడున్న ఈ త్రీ స్టెప్స్ లోనే జరుగుతుంది. ఇక్కడున్న ఈ త్రీ స్టెప్స్ లో ఎక్కడన్నా తప్పు జరిగితే కనుక మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఇచ్చిన డీటెయిల్స్ కరెక్ట్ గా లేకపోయినా, సమాచారం ధృవీకరించుకోవడంలో ఏదన్నా మిస్టేక్స్ ఉన్నా, క్షేత్రస్థాయి పరిశీలనలో ఏమన్నా మిస్టేక్స్ జరిగినా అక్కడ మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతుంది. ఎక్కడ మిస్టేక్ జరిగింది అనేది మీరు తెలుసుకొని దాన్ని కరెక్ట్ చేసుకొని మళ్ళీ రీఅప్లై చేసుకోవచ్చు. సపోజ్ మిస్టేక్స్ ఏమీ లేకపోతే కనుక నైంటీ డేస్ లోపు మీ అప్లికేషన్ అనేది శాంక్షన్ అయిపోయి మీకు ఇళ్ల పట్టా అనేది మంజూరు చేసేస్తారు. ఒకవేళ మీరు ఇళ్ల పట్టా తీసుకోవడానికి అర్హులు కాదు అని మీ అప్లికేషన్ కనుక రిజెక్ట్ చేస్తే దానికి రీజన్ ఏంటి అని కూడా తప్పనిసరిగా మీకు తెలియజేస్తారు. అంటే తప్పనిసరిగా మీ అప్లికేషన్ అనేది ఎందుకు రిజెక్ట్ అయింది అని ప్రాపర్ రీజన్ అనేది మెన్షన్ చేస్తారు. ఆ రీజన్ మీరు కనుక్కొని అది కరెక్ట్ రీజనా లేకపోతే పొరపాటున అలా రావడం జరిగిందా అని తెలుసుకొని తిరిగి రీఅప్లై చేసుకోవచ్చు అని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అర్హులైన వాళ్ళు ఎవరు కూడా మాకు ఇంటి స్థలం రాలేదు అని ఎక్కడా చెప్పకూడదు అని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్ లో చెప్తూనే ఉన్నారు. సో ఫ్రెండ్స్, మీరు కనుక అర్హులై ఉంటే ఇప్పటికీ ఇళ్ల పట్టా అప్లై చేసుకోకపోతే కనుక వెంటనే అప్లై చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇళ్ల పట్టాలకు సంబంధించిన కొన్ని important details. Friends, if you like this video, like, share and subscribe. Thanks for watching our video.